మీరేదో గొప్ప చీటానికి రాలేదు సేవకులు ఎంతగానో మా గురించి చెప్పారు ఇదంతా కూడా దేవుడిచ్చిన ఘనత దేవుడిచ్చిన ఆనందము దేవుడి వల్ల నేను పొందుకున్న ఆశీర్వాదం మాత్రమే నేను చెప్పగలను we ఏహోవా చేత నిర్దోషి అని ఎంచు ఆకులో ఆత్మలో లేని వారు అందరు మనుషుల దృష్టికి చాలా మంచోడు మనుషుల దృష్టికి అమ్మ ఆవిడ చాలా మంచిది పెద్దవాళ్ళు చాలా మంచి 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 అని మనుషుల చేత బనాంచబడడం కాదు ఏ చేత నిర్దోషిగా మన ఇచ్చబడాలి విశ్వాసం అందరికీ దేవుడు అయినా దేవుడైన క్రీస్తు ఇచ్చే దేవుడు మన పాపాలు పోవాలంటే పాపములేని పరమాత్మలు వచ్చే రక్తం పరిహారం చేయాలి తన ప్రాణాలు ఇవ్వాలి గట్టిగా కట్టేయండి దేవునికి స్తోత్రం విందాం చూద్దాం దేవుని దేవుణ్ణి పొందుకుందా మళ్ళీ అందరూ వచ్చి కూర్చున్నాను ఇక్కడ